Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు జామ మొక్క గురించి అయితేనండి, ప్రతి ఒక్కరి ఇళ్లలో చాలా వరకు జామ మొక్కనైతే పెంచుతున్నాం కదా. మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ప్రతి ఇంటి దగ్గర అయితే జామ మొక్కను మనం చూసుంటాం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలా వరకు ఖాళీ స్థలాలు లేని వాళ్ళు ఎక్కువ ఉంటున్నారండి. కుండీల్లో కూడా ఇప్పుడు చాలామంది పెంచుతున్నారు, ఈజీగా కూడా పెంచుతున్నారండి గ్రాఫ్టెడ్ ప్లాంట్ అయితేను. జామ అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడే పళ్ళలో ఒకటి కదా, మనందరికీ తెలుసు. ఈ జామనైతే చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చండి. కుండీలోనూ పెంచవచ్చు, అలాగే ల్యాండ్లో కూడా చాలా ఈజీగా పెంచవచ్చు. ఈ జామలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయని తెలుసు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది మంచి పండుగ మనం చెప్పవచ్చు తినడానికి. ఈ జామని మనం చిన్నప్పుడైతే చాలా వరకు మన పెరట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మన ఇంటి దగ్గర కూడా చాలా వరకు పెంచేవాళ్ళం కదా. ఈ జామతో మనకైతే చాలా వరకు మంచి అనుభవమే ఉన్నది. ఈ జామని మనం ఈజీగా ఎలా పెంచుకోవాలి, ఎక్కువ ఇంకా ఫ్రూట్స్ ఎలా రావాలి అనేది అయితే ఈ జామ చూసారు కదా, ఇది బాగా పొడవుగా అయిపోయిందండి. అది అలా ఉంచడం వల్ల మనకైతే ఫ్రూట్స్ అవి ఎక్కువ ఏమీ రావు. అది ఎన్నాళ్ళున్నా అది అలా ఉంటుంది. మనం ఇలా చూడండి, ఇక్కడ ఈ టిప్స్ కట్ చేసినట్లయితే కనుక ఫ్రూట్స్ అయితే ఇంకా బాగా మనం తీసుకోవచ్చు. అలా ఉన్నది మనకి ఫ్రూట్స్ రావండి. ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటే ఎక్కువ కాయలు అయితే మనం తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా టిప్పులు కట్ చేస్తే మనకి మంచి ఈల్డ్ అయితే వస్తుంది. ప్రతి కొమ్మ కొమ్మకి కూడా పూత అయితే వచ్చేస్తుంది. ఈ జామ మనకి హెల్త్ బెనిఫిట్స్ ఇవ్వడంలోనే కాదండి, చిన్ననాటి జ్ఞాపకాలు కూడా చాలామందికి ఉంటాయి. పక్షులు చూసారా, పక్షులు ఉడతలు మాకైతే ఎక్కువ వస్తాయండి. పిచ్చుకలు కూడా వస్తాయి చెట్ల మీదకి. వాటి సౌండ్స్ కూడా చాలా బాగుంటాయి. మా చెట్టు జామ అయితే అండి ఒకేసారి అయితే పండవండి, 4, 5 అలా పండితే ఒకేసారి అయితే పండవు. అది మంచిదే కదండి, మన చెట్టు పండు ఆర్గానిక్గా పెంచుకున్న పండు పాడవకుండా మనం యూజ్ చేసుకుంటే. మా పిల్లలైతే పండే వరకు ఉండరండి, దోరగా దోరగా ఉన్నప్పుడే కోసేస్తారు. బాగా పండిన పండునైతే ఇష్టపడరు. మీకు కూడా మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? ఒకవేళ అలా చేస్తే కనుక ఒక కామెంట్ పెట్టండి.
పిల్లలే కదండి, నేను కూడా అంతే. బాగా పండితే అయితే నాకు తినబుద్ధి కాదు. పచ్చి పచ్చిగానే అంటే దోరగా ఉన్న కాయల్ని ఎక్కువ ఇష్టపడతాను. ప్రతి ఇంట్లో కూడా ఇప్పటి వరకు ఎవరికైనా లేకుంటే ప్రతి ఇంట్లో కూడా ఈ మొక్క అయితే ఉండాలండి జామ. వీలైతే ల్యాండ్లో వేసుకుంటే ఎక్కువ ఈల్డ్ వస్తుంది. లేని వాళ్ళైతే కుండీలో కూడా పెంచుకోవచ్చండి, కొంచెం పెద్ద డ్రమ్ములో అయితే. ఇవి చూసారు కదా, పండేయండి ఈ కాయలు. నాకు అందక మా వారి చేత అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా అయితే వచ్చాయి, దూర దూరగా ఉన్నాయి ఫ్రూట్స్. ఇదే విధంగా మనం మంచి మంచి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. జామలోని ఈజీగా గ్రో చేసుకోవచ్చు మనం. హెల్త్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తినొచ్చు ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి మనం ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.